Hello friends, welcome back to Crime Watch with Harshavardhan. Raja Raghuvanshi హత్య దేశవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తున్న సంగతి మీకందరికీ తెలిసిందే. Prime accused Sonam, Sonam boy friend అని చెప్పబడుతున్న రాజ్ కుష్వాక్, అలాగే ముగ్గురు కిరాయి హంతకులు meghalaya పోలీసుల అదుపులో ఉన్నారు. నిన్న meghalaya పోలీసులు ఈ ఐదుగురు నిందితులని కోర్టులో ప్రవేశపెట్టారు. కోర్టు ఎనిమిది రోజుల పాటు పోలీసు కస్టడీకి అప్పగించింది. meghalaya పోలీసుల దగ్గర ఎనిమిది రోజుల టైం ఉంది. ఈ ఎనిమిది రోజుల పాటు ఈ ఐదుగురు నిందితుల్ని ఇంటరాగేషన్ చేస్తారు. ఇంటరాగేషన్ చేసి అసలైన నిజాలు రాబడతారు. meghalaya పోలీసులు ఈ ఆపరేషన్కి పెట్టుకున్న పేరు operation honey Moon. Honeymoon అంటే శోభనం. పెళ్ళైన తర్వాత జరిగేది శోభనం. మరి రాజా రఘువంశీకి సోనంకి శోభనం జరిగిందా అంటే జరగలేదనే చెప్పాలి. దానికి సోనం ఖతర్నాక్ ప్లాన్ వేసింది. నిజానికి రాజా రఘువంశీకి meghalaya వెళ్ళడం ఇష్టం లేదు. పెళ్ళైన తర్వాత హనీమూన్కి థాయిలాండ్ వెళ్దాం అనుకున్నాడు. రాజా రఘువంశీకి థాయిలాండ్ వెళ్ళాలని ఎప్పటి నుంచో కోరికగా ఉండేది. తన కోరికని తండ్రికి చెప్తే, అవునరా నువ్వు పెళ్ళైన తర్వాత హనీమూన్కి థాయిలాండ్ వెళ్దుగానే అన్నాడు. కానీ ఇక్కడ సోనం పథకంలో భాగంగా రాజా రఘువంశీకి తెలియకుండా మేఘాలయకి టికెట్లు బుక్ చేసింది. దాంతో వెళ్ళక తప్పలేదు. పెళ్ళైన తర్వాత సోనం అత్తవారింట్లోకి అడుగుపెట్టింది మే పదకొండవ తారీఖు. హార్డ్లీ రెండున్నర రోజుల పాటు ఉంది. పదకొండు మే, అలాగే మే పన్నెండు, మే పదమూడు, ఈ రెండున్నర రోజుల పాటు అత్తవారింట్లో ఉంది. మే పద్నాలుగవ తారీఖు పుట్టింటికి వెళ్ళిపోయింది. మరి అత్తవారింట్లో ఉన్నప్పుడు శోభనం జరిగిందా అంటే జరగలేదు. జనరల్గా పెళ్ళైన తర్వాత భర్త భార్యని దగ్గరికి తీసుకోవాలనుకుంటాడు, భార్య భర్తల సంబంధం ఏర్పడుతుంది. కానీ ఎప్పుడెప్పుడు Raja Raghuvanshi సోనంని దగ్గర తీసుకోవడానికి ప్రయత్నించినా, తాకడానికి ప్రయత్నించినా సోనం ఒక ప్లాన్ వేసింది. చూడండి, నేను ఒక వ్రతం చేస్తున్నాను, భగవంతుణ్ణి ఒక కోరిక కోరుకున్నాను, కామాఖ్య టెంపుల్ వస్తానని కోరిక కోరుకున్నాను. నా కోరిక నెరవేరిన తర్వాత అప్పుడు మనం హనీమూన్ చేసుకుందాం, అప్పటిదాకా మీరు నన్ను తాకడానికి టచ్ చేయడానికి వీల్లేదని చెప్పింది. పాపం Raja Raghuvanshi ఏం చేస్తాడు, దేవుడికి మొక్కుకుంది సరే కదా అని గౌహాటికి వెళ్ళడానికి ఒప్పుకున్నాడు. మే ఇరవైవ తారీఖు గౌహాటికి వెళ్ళారు. అక్కడ కామాఖ్య టెంపుల్కి వెళ్ళారు, దేవుడి దర్శనం చేసుకున్నారు. దర్శనం అయిపోయింది. నెక్స్ట్ హనీమూనే. ప్లాన్లో భాగంగా మళ్ళీ మేఘాలయకి తీసుకెళ్ళింది. ఇక్కడ మేఘాలయకి వచ్చిన తర్వాత కొత్తగా పెళ్ళైంది, కోరికలుంటాయి. Raja Raghuvanshi సోనంని టచ్ చేయడానికి ప్రయత్నిస్తాడు. అందుకే సోనంకి ఎప్పుడెప్పుడు రాజా రఘువంశీని హత్య చేసేద్దామని మనసు ఉవ్విళ్ళుతోంది. లేకపోతే Raja Raghuvanshi తనను ముట్టుకుంటాడు, శోభనం జరుగుతుంది, అది సోనంకి ఇష్టం లేదు. అందుకే మే ఇరవై రెండవ తారీఖే సెల్ఫీ తీసుకున్నట్టుగా నటిస్తూ రాజా రఘువంశీని ఎత్తైన ప్రదేశానికి తీసుకెళ్లి లోయలోకి తోసి ప్రమాదవశాత్తు చనిపోయాడని నమ్మిద్దాం అనుకుంది. అందుకే Sonam plan A, plan B రెండు ప్లాన్లు పెట్టుకుంది.
దీనికోసం ఇంటర్నెట్లో సెర్చ్ చేసింది, meghalaya గురించి పూర్తిగా తెలుసుకుంది. అలాగే సెల్ఫీలు తీసుకుంటూ ఎంతమంది చనిపోయారు అన్నది కూడా సెర్చ్ చేసింది. మన దగ్గర మన దేశంలో ఇతర దేశాలు కూడా సెల్ఫీలు తీసుకుంటూ ట్రైన్ పట్టాల దగ్గర లేకపోతే జలపాతాల దగ్గర ఎత్తైన కొండల ప్రదేశాల్లో సెల్ఫీలు తీసుకుంటూ రీల్స్ తీసుకుంటూ పొరపాటున కాలు జారి పడిపోయి చనిపోయిన వారు చాలామంది ఉన్నారు. అలా పొరపాటున ఎంతమంది చనిపోయారని నెట్లో యూట్యూబ్లో సెర్చ్ చేసింది. పోలీసులు అదంతా బయటకు తీశారు, మొత్తం అంతా కూపీలాగారు. అందుకే meghalaya ఎంచుకుంది. మే ఇరవై రెండవ తారీఖే ఒక ఎత్తైన ప్రదేశానికి తీసుకెళ్లి సెల్ఫీ తీసుకున్నట్టుగా నటిస్తూ రాజా రఘువంశీని హత్య చేయాలనుకుంది. కానీ అదృష్టం బాగుండి ఆ రోజు వర్షం పడింది, దాంతో ఆ రోజు కుదరలేదు. మరుసటి రోజు మే ఇరవై మూడవ తారీఖు కూడా రాజా రఘువంశీని అలాగే ఒక ఎత్తైన ప్లేస్కి ఎక్కడైనా తీసుకెళ్లి పొరపాటున కాలు జారి పడిపోయినట్టుగా సీన్ క్రియేట్ చేసి తోసి చంపేద్దాం అనుకుంది. ఒకవేళ అది కుదరకపోతే ముందు జాగ్రత్తగా ముగ్గురు కిరాయంతకులు మాట్లాడుకుంది హత్య చేయడం కోసం. కానీ ఆ రోజు ఎక్కడా కూడా ఎత్తైన ప్లేసు, సరైన ప్లేసు అది దొరకలేదు. మరోపక్క సోనం తొందరపడుతోంది. ఎందుకంటే Raja Raghuvanshi మనస్సు మార్చుకుని మనం తిరిగి వెళ్ళిపోదాం ఇండోర్ అంటాడా, లేకపోతే శోభనం కోసం తొందర చేస్తాడా, ఇవి రెండూ సోనంకి ఇష్టం లేదు. అందుకే ఆ ముగ్గురు కిరాయి హంతకుల్లో కింద హంతకుల్ని రాజా రఘువంశీని హత్య చేసేయండి అని సైగ చేసింది. కిలీం కిలీం అంటూ అరిచింది. ఆ ముగ్గురు కిరాయి హంతకులు ఆకాష్ అన్నవాడు ముందుగా పదునైన ఆయుధంతో కత్తితో Raja Raghuvanshi వెనక భాగంలో, మెడ వెనక భాగంలో దాడి చేశాడు. ఆ తర్వాత ముందు భాగంలో కత్తితో దాడి చేశాడు. Raja Raghuvanshi కింద పడిపోయాడు. అప్పటికింకా చనిపోలేదు, గిలగిలా కొట్టుకుంటున్నాడు. ఇక్కడ సోనం Raja Raghuvanshi చనిపోయాడా లేదా అని దగ్గరగా వచ్చి మొహంలో మొహం పెట్టి చూసింది. అప్పుడు Raja Raghuvanshi బహుశా కొన ఊపిరితో ఉండే ఉంటాడు. తన భార్య అయిన సోనం చూసి అనుకునే ఉంటాడు, నిన్ను నమ్మాను, నువ్వు హనీమూన్ కానీ ఇక్కడ దాకా తీసుకొచ్చి నన్ను చంపడానికి కోసం ఇంత ప్లాన్ వేసావా అని Raja Raghuvanshi ఖచ్చితంగా అనుకునే ఉంటాడు. ఆ నలుగురు Raja Raghuvanshi చనిపోయాడని నిర్ధారించుకున్న తర్వాత లోయలోకి పడేయచ్చు. లోయలోకి పడేయడానికి ఈ ముగ్గురు కిరాయి హంతకులు చనిపో చనిపోతారు. ఎందుకంటే ముగ్గురు మగవాళ్ళు, అట్టకట్ట ఉన్నవాళ్ళు. కానీ సోనం కూడా సహాయం చేసింది. అదేదో అంటారు కదా, చనిపోయిన తర్వాత నలుగురు మనుషులు కావాలని, ఆ నలుగురు అన్నట్టుగా పాడెమోయడానికి ఇక్కడ ఈ నలుగురు కూడా Raja Raghuvanshi చేతిని ఒకడు, ఇంకొక చేయిని ఇంకొకడు, ఒక కాలుని ఇంకొకడు, మరొక కాలుని సోనం పట్టుకుని రాజా రఘువంశీని అలా ఊపుతూ లోయలోకి విసిరేశారు. ఆ తర్వాత నలుగురు కొండెక్కుతూ వస్తున్నారు. అదే టైంలో అత్త నుంచి ఫోన్ వచ్చింది. సోనం తన అత్తతో, అంటే Raja Raghuvanshi తల్లితో ఏమీ తెలియనట్టుగా నవ్వుతూ మాట్లాడింది. దానికి సంబంధించిన వీడియో నేను చేశాను, అది చూడండి. ఆ తర్వాత కొండపైకి వచ్చారు. ఇక్కడ ముగ్గురు కిరాయి హంతకులు కూడా స్కూటీ మీద వచ్చారు. Raja Raghuvanshi చనిపోవడానికి ముందు సోనము Raja Raghuvanshi కూడా ఒక స్కూటీ మీద వచ్చారు. ఇప్పుడు రెండు స్కూటీలు ఉన్నాయి.
ఇద్దరు కిరాయి హంతకులు ఒక స్కూటీ మీద, మరొక స్కూటీ మీద ఒక కిరాయి హంతకుడు నడిపిస్తుంటే వాడి వెనకాల సోనం కూర్చుంది. అలా ఆ సంఘటనా స్థలం నుంచి పది కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత నలుగురు ఆగారు. సోనం కొంత డబ్బు ఆ ముగ్గురికి ఇచ్చింది. మీ దారిని మీరు వెళ్ళిపోండి, నా దారిని నేను వెళ్ళిపోతానని చెప్తే ఆ ముగ్గురు తమ దారుల గుండా వచ్చేశారు. ఆ తర్వాత సోనం ఏ దారి గుండా ఎక్కడ ఎలా ఇండోర్కు చేరుకుందో నిన్నటి వీడియోలో క్లియర్గా చెప్పాను. ఆ తర్వాత ఈ ముగ్గురు కిరాయి హంతకులు రాజ్ కుష్వాక్ పోలీసులు అరెస్ట్ చేశారు. ఆ తర్వాత సోనంని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. సోనం కూడా పోలీసులకి సరెండర్ అయిపోయింది. ప్రస్తుతానికి ఈ ఐదుగురు meghalaya పోలీసులు అదుపులో ఉన్నారు. meghalaya పోలీసులు ఈ ఐదుగురిని విచారిస్తున్నారు. అఫీషియల్గా అన్అఫీషియల్గా ముందుగానే ఇక్కడ ఇండోర్ పోలీసులు కావచ్చు, meghalaya పోలీసులు ప్రిలిమినరీ ఎంక్వైరీ అంటే ప్రాథమిక విచారణలో సరే ఈ ముగ్గురు కిరాయి హంతకులు తామే రాజా రఘువంశిని హత్య చేశామని ఒప్పుకున్నారు. హత్య చేశారు కరెక్టే, కానీ దీని వెనుక మాస్టర్ మైండ్ ఎవరిది అని సోనంని అడిగితే సోనం రాజ్ కుష్వాక్ పేరు చెప్పింది. పోలీసులు రాజ్ కుష్వాక్ని ఈ హత్య వెనుక మాస్టర్ మైండ్ ఎవరు అని అడిగితే సోనం అని చెప్పాడు. అంటే ఇద్దరు ఒకరి మీద ఒకరు తీసుకుంటున్నారు, ఒకరి మీద ఒకరు అభాండాలు వేసుకుంటున్నారు. అంటే వీళ్ళిద్దరూ నిజంగా ప్రేమించుకున్న ఉంటే ఇద్దరూ ఒక అమర ప్రేమికుల అమర ప్రేమికులైతే మేమిద్దరము కలిసి ప్లాన్ చేసుకోము అని చెప్పొచ్చు కదా. కానీ ఒకరి మీద ఒకళ్ళు ఈ అభాండాలు తోసుకుంటున్నారు. అంటే ఇద్దరి మధ్య ఆల్రెడీ అగాధం, విభేదాలు ఏర్పడ్డాయని పోలీసులు భావిస్తున్నారు. ఇద్దరు ఒక గేమ్ ప్లాన్ ఏమన్నా చేస్తున్నారా అన్నది కూడా పోలీసులు విచారిస్తారు. ఎనిమిది రోజులు టైం ఉంది కాబట్టి అసలైన నిజాలు బయటకు వస్తాయి. మరొక విషయం నిన్నటి వీడియోలో చెప్పాను, రాజ్ కుష్వాక్ సోనంని అక్క అని పిలిచేవాడని కొన్ని కథనాలు బయటకు వస్తున్నాయి. ఇక్కడ సోనం అన్న గోవింద్ కూడా గోవింద్ కూడా అడిగితే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారంటే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారంటే మేము నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే రాజ్ కుష్వాక్ మా కంపెనీలో పనిచేసేవాడు. రాజ్ కుష్వాక్ సోనం కంటే ఐదు సంవత్సరాలు చిన్నవాడు. పైగా మా అందరి ముందే సోనంని అక్క అని పిలిచేవాడు. సోనం కూడా మా ఎదురుగానే చాలాసార్లు రాజ్ కుష్వాక్తో రాఖీ కట్టించుకుంది. అటువంటిది వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారంటే మాకు నమ్మబుద్ధి కావట్లేదు. కానీ ఇప్పుడు మీడియాలో వస్తున్న కథనాలు, పోలీసులు చెప్తున్న దాన్ని బట్టి నమ్మక తప్పడం లేదు అని గోవింద్ పోలీసులతో అన్నాడు. అంతేకాకుండా సోనం తాను రాజ్ కుష్వాక్ని ప్రేమించని మీ తల్లికి చెప్పింది, అది నిజమేనా అడిగితే ఏమో ఆ విషయం నాకు తెలియదు, ఒకవేళ నా తల్లికి కనుక సోనం చెప్పుంటే నాకు కూడా తెలుసుంటుంది కదా, మా తల్లి నాకు కూడా చెప్తుంది కదా, అటువంటిది ఏమీ లేదు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న సంగతి ఎవరికీ తెలియదు. ఒకవేళ వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నది నిజమైతే వాళ్ళకి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేవాళ్ళం, లేదా ఈ కుట్రలో భాగంగా రాజ్ కుష్వాకు ఉండి ఉంటే మేము వాడిని మా కంపెనీలో ఇంకా ఎందుకు కొనసాగిస్తాము, వాడిని ఎప్పుడో పని నుంచి తీసేసేవాళ్ళం కదా, అందుకే వాళ్ళిద్దరూ ప్రేమించుకున్న సంగతి తెలియదని గోవింద్ మీడియాతో పోలీసులతో అన్నాడు. మరి ఇందులో ఎంత నిజం ఉంది ఏంటి అన్నది రానున్న రోజుల్లో పోలీస్ ఇంటరాగేషన్లో మొత్తం బయటపడిపోతుంది.
కాకపోతే చాలా సందర్భాల్లో బయట ప్రపంచానికి అక్క తమ్ముళ్ళలాగా, చెల్లి అన్నలాగా నటిస్తూ తెర వెనుక ప్రేమాయణం కొనసాగించిన ఉదంతాలు, సంఘటనలు కూడా చాలా ఉన్నాయి. బహుశా వీళ్ళిద్దరూ కూడా ఇదే విధంగా ప్రపంచం ముందు అక్క తమ్ముళ్ళలాగా నటించి ప్రేమించుకున్నారా అన్న విషయం ముందు ముందు రోజుల్లో బయటపడిపోతుంది. ఇక్కడ సోనం ప్లాన్ బహుశా ఈ విషయం, ఎందుకంటే సోనంకి మంగళదోషం ఉంది, Raja Raghuvanshi కూడా మంగళదోషం ఉంది. రేపొద్దున్న రాజా రఘువంశీని హత్య చేసిన తర్వాత తాను విధవరాలవుతుంది. అప్పుడు రాజ్ కుష్వా గురించి చెప్తే ఎలాగో విధవరాలు ప్రపంచంలో చిన్న చూపు ఉంటుంది. తల్లిదండ్రులు గత్యంతరం లేక రాజ్ కుష్వాని తమ్ముడు అని పిలిచినా కూడా సర్లే ఏం చేస్తామని ఒప్పుకుంటారన్న ఉద్దేశంతో బహుశా బయటికి చెప్పలేదా ఏంటా అన్నది ముందు ముందు రోజుల్లో బయటపడుతుంది. సోనం ఎన్ని గేమ్స్ ప్లే చేసినా పోలీసులు తప్పుదారి పట్టిద్దామని చూసినా కూడా పోలీసుల దగ్గర సరైన సాక్ష్యాధారాలు ఉన్నాయి. ఆల్రెడీ పోలీసులు కోర్టులో కొన్ని సాక్ష్యాధారాలు అవన్నీ ప్రవేశపెట్టారు. రేపొద్దున పోలీస్ కస్టడీ ముగిసిన తర్వాత జ్యుడిషియల్ కస్టడీలకు వీళ్ళు వెళ్ళిపోతారు, జైల్లో ఉంటారు. ఆ తర్వాత కోర్టులో కేసు నడుస్తుంది. చూద్దాం ముందు ముందు ఏం జరుగుతుంది, ఎన్నెన్ని సంచలన విషయాలు నిజాలు బయటపడతాయో మనం వేచి చూద్దాం. మీకు ఎప్పటికప్పుడు ఈ కేసుకు సంబంధించిన అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. చివరిగా ఈ వీడియో చేసే టైంకి అహ్మదాబాదులో జరిగిన ఘోర విమాన ప్రమాదం గురించి తెలిసింది. చాలా హృదయ విదారకమైన దృశ్యాలన్నీ నాకు ఆల్రెడీ వస్తున్నాయి, చూడలేకపోతున్నాను, చాలా బాధగా ఉంది. ఆ విమాన ప్రమాదంలో దాదాపుగా అందరూ చనిపోయినట్టుగా వార్తలు వస్తున్నాయి. ఎంతమంది చనిపోయారన్నది ఈ వీడియో చేసే టైంకి ఇంకా వాటి సంఖ్య తెలియలేదు. నిజంగా ఇది చాలా చాలా దురదృష్టకరమైన సంఘటన, హృదయ విదారకంగా ఉంది. చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులకి అందరికీ నా తరఫున, మన ఛానల్ తరఫున, మీ తరఫున ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలియజేస్తున్నాను. మరి ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఈ విమాన ప్రమాదం ఎలా జరిగింది అన్న వివరాలతో రేపు వీడియో చేసి మీకు చెప్తాను. మరొకసారి ఇది చాలా చాలా ఘోరమైన ప్రమాదం, నిజంగా చాలా బాధగా ఉంది. నాకు తెలిసి రెండు వేల ఇరవై సంవత్సరంలో ఇటువంటి ప్రమాదం జరిగింది. మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత ఇంతటి ఘోరమైన ప్రమాదం జరిగింది. పూర్తి వివరాలతో నేను మీకు రేపు వీడియో చేసి పెడతాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ Harshavardhan.